Welcome to SR Smart Studies. Third class, fourth class, fifth class తెలుగులో ఉన్నటువంటి అర్థాలు చూద్దాం. ఫస్ట్ థర్డ్ క్లాస్ తెలుగు వాచకం తెలుగు తోటలో ఉన్నటువంటి అర్థాలు నేర్చుకుందాం. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి ఇంకా షేర్ చేయండి. చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల అది ఇంకా మాకు మంచి మంచి కంటెంట్ని ఇవ్వడానికి ప్రోత్సాహకంగా ఉంటుంది. కాబట్టి ప్లీజ్ ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. థర్డ్ క్లాస్ ఫస్ట్ లెసన్ తెలుగు తల్లిలోని అర్థాలు. కల్పవల్లి కోరిన కోరికలు తీర్చేది. జాబిల్లి చందమామ. తెనుంగు తెలుగు. చంద్రశాల చలువరాతి మేడ. కనవోయి చూడవోయి. రేడు రాజు. అనుంగు ప్రియమైన. సుదూరం చాలా దూరం. చనవోయ్ వెళ్ళవోయి. నవయుగం కొత్త కాలం. నిర్భయంగా భయం లేకుండా. నిశ్చయంగా నమ్మకంగా తప్పనిసరిగా. మర్యాద చేద్దాం పాఠంలోని అర్థాలు చూద్దాం. పండితుడు బాగా చదువుకున్నవాడు, అన్నీ తెలిసినవాడు. జనులు ప్రజలు. అమాయకత్వం తెలియనితనం. పొరుగూరు పక్క ఊరు. దంపతులు భార్యాభర్తలు. అఘాయిత్యం చేయకూడని పని. బావురుమను బోరున ఏడవడం. బిక్కమొహం ఏడుపు మొహం. అతిథులు అనుకోకుండా ఇంటికి వచ్చేవారు. మర్యాద గౌరవం. అలికిడి శబ్దం కుమ్మరించడం ఒక్కసారిగా పొయ్యటం. చిత్రహింసలు నానా బాధలు. బంధించి కట్టివేసి. సన్మానించటం గౌరవించటం ఘనంగా గొప్పగా. మంచి బాలుడు అర్థాలు. వీధులు బజారులు. జడిసి భయపడి. జనులు ప్రజలు జనం. త్రోవ దారి. వడి వేగం. సాయం సహాయం. ముదుసలి ముసలి. జాలి దయ. కొనిపోవు తీసుకుపోవు. మనము మనస్సు. దుర్బలులు బలం లేనివారు. మనుజుడు మనిషి. మనుగడ జీవనం జీవితం. నా బాల్యం.
ఆశ, కోరిక, ఆరుగాలం, ఏడాది అంతా, దినచర్య, ప్రతిరోజు చేసే పనులు, గురుదక్షిణ, గురువులకు ఇచ్చే కానుక, వార్షికోత్సవం, సంవత్సరం చివరన జరుపుకునే వేడుక, గుంజ, రాట, పామరులు, చదువుకోని వారు. తర్వాత పొడుపు విడుపు. నుయ్యి, బావి, ప్రారంభించు, మొదలుపెట్టు, ఏరు, నది. తర్వాత మేమే మేకపిల్ల. బుద్ధి, ఆలోచన, వాలకం, తీరు, గందరగోళం, తికమక, అదృశ్యం, మాయం, పొగరు, గర్వం, తిన్నగా, నేరుగా, మరగడం, కాగడం, కాగు, పెద్ద బిందె. పద్యరత్నాలు. అనగననగ రాగమతిశయిల్లుచునుండు అనే పద్యంలోని అర్థాలు: అనగననగా పాడగా పాడగా, అతిశయిల్లు అభివృద్ధి చెందుతుంది, వేము వేప, సాధనము అభ్యాసం, సమకూరు నెరవేరుతుంది, ధర భూమి నేల. బహుళ కావ్యములను పరికింపగా వచ్చు అనే పద్యంలోని అర్థాలు: బహుళ అనేక, కావ్యములు గ్రంథాలు, పరికించు పరిశీలించు, శబ్దచయము పదాల సమూహం, సహనము ఓర్పు, అబ్బు అలవాటు. చదువు చదవకున్న సౌఖ్యంబు నుండదు అనే పద్యంలోని అర్థాలు: చదువు విద్య, చదవకున్న నేర్చుకోకపోతే, సౌఖ్యం సుఖం. సరసుడు మంచిని గ్రహించగలవాడు, మర్మము సారము, భావము రహస్యము. ఐకమత్యమొక్కటావశ్యకంబెప్డు అనే పద్యంలోని అర్థాలు: ఐకమత్యం కలిసి ఉండడం, ఆవశ్యకం అవసరం, ఎప్డు ఎల్లప్పుడూ, బలిమి బలం. కమలములు నీట బాసిన అనే పద్యంలోని అర్థాలు: కమలములు తామర పూలు, కమలాప్తుడు సూర్యుడు, తామరలకు మిత్రుడు, రశ్మి కిరణము వేడి, సోకి తాకి తగిలి, నెలవు చోటు. లావుగలవాని కంటెను అనే పద్యంలోని అర్థాలు: సుమతి మంచి బుద్ధి గలవాడా. లావు బలం లేదా శక్తి. భావింపగా ఆలోచింపంగా ఆలోచింపగా. నీతిపరుడే తెలివిగలవాడే. గ్రావం కొండ. గజము ఏనుగు. మావటివాడు ఏనుగును నడిపించేవాడు. మహి భూమి. కలిమిగల లోభి కన్నను అనే పద్యంలోని అర్థాలు. కలిమి సంపద, లోభి పిసినారి, విలసితముగా చక్కగా, పేద బీదవాడు, వితరణి దాత, చలిచెలమ మంచినీటి గుంట, కులనిధి ఎక్కువ నీరు కలిగినది, అంబోధి సముద్రము. దేశసేవ కంటె దేవతార్చన లేదు అనే పద్యంలోని అర్థాలు. అర్చన పూజ సేవ, స్వార్థపరత అన్నీ తనకే కావాలనుకోవటం, చావు మరణం చనిపోవడం, సానుభూతి దయ కలిగి ఉండటం, స్వర్గం సుఖం. సంపదల తేలునప్పుడిచ్చకములాడి అనే పద్యంలోని అర్థాలు. ఇచ్చకములు ప్రియమైన మాటలు, ఆప్తవరులు హితులు, కాంచు చూచు, చెలిమికాండ్రు స్నేహితులు. తర్వాత మా ఊరి ఏరు పాఠంలోని అర్థాలు. ఏడాది సంవత్సరం, ముచ్చటగా చక్కగా, పారు ప్రవహించు, గుండ్లు గుండ్రని రాళ్ళు, పొదరిండ్లు దట్టమైన పొదలు, సుగంధము మంచి వాసన సువాసన, వరద ఎక్కువ నీటి ప్రవాహము, రొదలు శబ్దాలు, వినువీధి ఆకాశం, హొయలుగా వయ్యారంగా, తిరునాళ్ళు ఊరి పండుగ వేడుక, పొంగు ప్రవాహం పెరుగు, ఇంకిపోవడం కనిపించకుండా నేలలోకి వెళ్ళిపోవడం, ఇసుక తిన్నెలు ఇసుక మేటలు, కొరత తక్కువ, ఉద్యానవనం పూల తోట, ప్రారంభించు మొదలుపెట్టు, ఏరు నది. తర్వాత తొలి పండుగ. గ్రామం ఊరు పల్లెటూరు, కమ్మని మంచి చక్కని, తొలి మొదటి, ప్రారంభం మొదలు, ఆది మొదలు, నైవేద్యం దేవుడికి పెట్టేది లేదా నివేదన చేసేది, షడ్రుచులు ఆరు రుచులు, పంచాంగం ఐదు భాగాలు కలది, విశేషాలు కొత్త విషయాలు.
ఫోర్త్ క్లాస్ తెలుగు తోటలోని అర్థాలు చూద్దాం. గాంధీ మహాత్ముడు పాఠ్యభాగంలోని అర్థాలు: స్వరాజ్యం సొంత పాలన, ప్రణవం ఓంకారం, మోక్షం విడుపు విముక్తి, అధర్మం అన్యాయం ధర్మం కానిది, కంపించుట వణుకుట, స్వస్తి శుభం. గోపాల్ తెలివి పాఠంలోని అర్థాలు: దర్బారు రాజ్యసభ, విదూషకుడు హాస్యగాడు, సామంతులు రాజు కింద ఉండే చిన్న రాజులు. దేశమును ప్రేమించుమన్నా పాఠ్యభాగంలోని అర్థాలు: ఒట్టి ఏమీ లేని, కద్దు కలదు ఉన్నది, దేశాభిమానం దేశం మీద ప్రేమ, చెట్టాపట్టాలు ఒకరి చేతిని మరొకరు పట్టుకొనడం, తోడ్పడు సహాయపడు. పరివర్తన పాఠ్యభాగంలోని అర్థాలు: పరివర్తన మార్పు, చిందరవందర క్రమపద్ధతిలో లేకపోవడం, ఆహ్లాదంగా సంతోషంగా, ఆసక్తిగా ఇష్టంగా, ఆత్మీయంగా ప్రేమగా, చిన్నబుచ్చుకొను నిరాశపడు. సత్యమహిమ పాఠ్యభాగంలోని అర్థాలు: మహిమ గొప్పతనం, అకలంక మచ్చలేని చెడుగుణాలు లేనట్టి, చరితుండు చరిత్ర కలవాడు ప్రవర్తన కలవాడు, సత్ప్రవర్తనంబు సత్యవ్రతంబు సత్యవ్రతంబు ఎల్లవేళలా నిజం చెప్పే వ్రతం, నిత్యంబు ఎల్లప్పుడూ, గతి జీవితం గడిచే విధానం, తెన్నులు తెన్నులు చూచి ఎదురు చూసి, మోము ముఖం, తత్తరం గాబరా, ఆర్తి దుఃఖం, కని చూసి, దీనత దారిద్ర్యం, కరుణ దయ జాలి, మిరుమిట్లు మెరుగులు, తిలకించి చూసి, మది మనసు బుద్ధి, మొగంబు ముఖం, మిసిమి నూతన కాంతి, బహుమానం కానుక, వన్నె అందం రంగు, చెన్ను అందం. సత్యమహిమ పాఠ్యభాగంలోని అర్థాలు సొంత వాక్యాలు రాయమన్నారు. దానిలో అర్థాలు చూద్దాం. నిత్యము ప్రతిరోజు, బీదవాడు పేదవాడు లేనివాడు, పల్లెటూరు గ్రామం, మోము ముఖం, తిలకించి చూసి. ముగ్గుల్లో సంక్రాంతి పాఠ్యభాగంలోని అర్థాలు: పద్మం తామర పువ్వు. విశిష్టత గొప్పతనం, ప్రత్యేకత. సంబరం సంతోషం. ధనస్సు విల్లు. రాశి నక్షత్రాల గుంపు. కలశం చిన్న కుండ లేదా చెంబు. గొబ్బిళ్ళు ముగ్గుపై పసుపు కుంకాలు పువ్వులు అలంకరించిన ఆవు పేడ ముద్దలు. అయనం గమనం. సంబరపడ్డాడు, సంతోషపడ్డాడు. పశువులు జంతువులు, గొడ్లు. నెలలు మాసాలు. విశిష్టత గొప్పతనము. కలశం చిన్న కుండ లేదా చెంబు. దండలు మాలలు. ధనము కూడబెట్టి దానంబు సేయక పద్యంలోని అర్థాలు. లెస్స మిక్కిలి ఎక్కువగా లేదా బాగుగా. తెరువరి బాటసారి. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు ఆ పద్యంలోని అర్థాలు. పుత్రోత్సాహము కొడుకు పుట్టిన సంతోషం. జన్మించినప్పుడే పుట్టినప్పుడే. పొందురా పొందుతాడు. జనులు ప్రజలు. కనుగొని గుర్తించి. పరుల కొరకే నదులు ప్రవహించు గోవులు పాలనిచ్చు పద్యంలోని అర్థాలు. పరులు ఇతరులు, గోవులు ఆవులు. పరహితము ఇతరులకు మేలు. పరమార్థము నిజమైన ప్రయోజనము. బలవంతుడ నాకేమని పలువురతో నిగ్రహించి పద్యంలోని అర్థాలు. బలవంతుడు బలం కలవాడు. పలువురు చాలామంది. సర్పము పాము. నిగ్రహించు ఎదిరించు. పలుకుట మాట్లాడడం. మొదలు చూచిన కడుగొప్ప పిదప కురచ అనే పద్యంలోని అర్థాలు. కురచ పొట్టి. ఆది మొదలు. తనరు వర్ధిల్లు. దినపూర్వ ఉదయకాల. ఛాయ నీడ. కుజన చెడ్డవారి. సజ్జనుల మంచివారి. మైత్రి స్నేహం. ఎంత చెలిమియున్న ఎగతాళి చేయకు పద్యంలోని అర్థాలు. చెలిమి స్నేహం. ఎగతాళి వెటకారం వేళాకోళం. సరసం ఇష్టం. విరసం అయిష్టం. మతములెన్నియున్న మానవత్వమొక్కటే అనే పద్యంలోని అర్థాలు. మానవత్వం మనిషికి ఉండే సహజ గుణం. పరమార్థం గొప్పదైన అర్థం, గొప్పతనం. బ్రతుకవచ్చుగాక బహుబంధనములైన వచ్చుగాక పద్యంలోని అర్థాలు. బంధనములు కట్లు. లేమి పేదరికం. జీవధనం ప్రాణం. మానధనులు మానమే ధనంగా కలిగిన వారు అంటే పరువు కలిగిన వారు. పూజకన్న నెంచ బుద్ధి ప్రధానంబు అనే పద్యంలోని అర్థాలు. బుద్ధి ఆలోచన. ప్రధానము ముఖ్యం. దృఢము గట్టిది.
దృఢము గట్టిది, మైత్రి స్నేహం, కురచ పొట్టి, తెరువరి బాటసారి, చెలిమి స్నేహం. బారిస్టర్ పార్వతీశం పాఠంలోని అర్థాలు. కాపురస్థలం నివాసం ఉండే చోటు. 5వ ఫారం 10వ తరగతి. హితోపదేశం మేలు చేసే మాట చెప్పడం. బారిస్టరు ఇంగ్లాండులో న్యాయశాస్త్రం చదువుకున్నవాడు. సామాగ్రి సామాన్లు వస్తువులు. దంతధావనం పళ్ళు తోముకోవడం. కచ్చికలు కాల్చిన పిడకలు. అంగవస్త్రం తువ్వాలు. చాదు పిండితో తయారు చేసిన బొట్టు. దేశవాళీ దువ్వెన చెక్కతో చేసిన దువ్వెన. గార్డు కాపలా వ్యక్తి. ప్రాధేయపడితే బతిమాలితే. చెన్నపట్నం మద్రాసు చెన్నై. దొర తెల్లజాతి పురుషుడు, దొరసాని తెల్లజాతి స్త్రీ. బస తాత్కాలిక నివాసం. బంట్రోతు సేవకుడు. స్టీమరు ఆవిరితో నడిచే పెద్ద నావ. అంతరిక్ష మార్గం ఆకాశం వైపు. రాజు కవి పాఠ్యభాగంలోని అర్థాలు. సౌధం భవనం, జన్మించడం పుట్టటం, ప్రబలటం ఎక్కువ కావటం. సుకవి మంచి కవి. శతం 100 100. రాజదండం రాజశాసనం. ధనమయం ధనంతో నిండినది. రుచిమయం కాంతితో నిండినది. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. రుచిమయం కాంతితో నిండినది. గండవితతిమయం రాళ్లతో నిండినది. ఆత్మగౌరవకాములు తమ గౌరవాన్ని కోరుకునేవారు. ప్రస్తుతింతురు పొగుడువారు. సుధా అమృతం. ఇహం ఈలోకం. పరం పరలోకం. గగనం ఆకాశం. తార నక్షత్రం. సౌధం భవనం, శతం 100 100, సుధా అమృతం, తార నక్షత్రం, గగనం ఆకాశం. తరగతి తెలుగు వాచకం తెలుగు తోటలోని అర్థాలు చూద్దాం. ఏ దేశమేగినా అర్థాలు. పీఠం గద్దె సింహాసనం. యోగం అదృష్టం. స్వర్గఖండం స్వర్గం లాంటి ఈ భారతదేశం. జనించుట పుట్టుట. తెన్గు తెలుగు. కాలిడు అడుగుపెట్టు. భారతి భారతదేశం. గర్భము కడుపు. సోకు తగులు. అనంతం అంతులేనిది. సాయం పాఠ్యభాగంలోని అర్థాలు. దృశ్యం చూడదగినది. కష్టం ఇబ్బంది. ఆత్రం తొందర. అవధులు హద్దులు. గుంపు సమూహం. ఆసక్తి అపేక్ష.
కొండవాగు పాఠ్యభాగంలోని అర్థాలు: మేట ఇసుక ప్రదేశం, వాగు చిన్న ఏరు, జాలువారు జారుతున్న, బాట దారి, క్షేమం కులాసా, పొద్దు రోజు దినం, దృశ్యం సన్నివేశం చూడదగినది, బారులు వరుసలు, లంక నదిలో పైకి లేచి ఉన్న భూభాగం, కదం తొక్కు ఉత్సాహంతో ముందుకు వెళ్ళు, జయగీతం. అర్థాలు: భాస్కర సూర్యుడా, సంవిధానం రాజ్యాంగం, తథాగత బుద్ధుడా. తథాగతుడు అంటే ఎవరు? బుద్ధుడు. వేదాంతము ఉపనిషత్తులు, మధించి చిలికి, జగతి లోకం, శోధించి పరిశీలించి, మహితము గొప్పతనము, అస్పృశ్యత అంటరానితనం, అంత్య చివర, ఉడిపి తొలగించి, సౌభ్రాత్రం సోదరభావం, పంకం బురద లేదా మట్టి, మ్రోళ్ళు ఆకులు రాలిన చెట్లు. మ్రోళ్ళు అంటే ఆకులు రాలిన చెట్లు. సంఘర్షణ మదనపడు, నిష్కుల కులం లేని. అర్థాలు ఇక్కడ మ్యాచింగ్ ఇచ్చారు చూడొచ్చు అదే లెసన్లో. సంవిధానం, సంవిధానం అంటే రాజ్యాంగం. తథాగతుడు బుద్ధుడు, వేదాంతం ఉపనిషత్తులు, యోద్ధ వీరుడు, సూరి పండితుడు. సూరి అంటే పండితుడు, యోద్ధ అంటే వీరుడు, వేదాంతము అంటే ఉపనిషత్తులు, తథాగతుడు అంటే ఎవరు? బుద్ధుడు, సంవిధానము అంటే రాజ్యాంగం. తోలుబొమ్మలాట ఒక జానపద కళ పాఠ్యభాగంలోని అర్థాలు: ప్రాచీన పాత పురాతన, ప్రాముఖ్యం ప్రాధాన్యం, ఆమడ 8 మైళ్ళ దూరం, శతాబ్దం 100 సంవత్సరాలు, నానుడి వాడుకగా అనే మాట సామెత, తర్ఫీదు శిక్షణ అభ్యాసం, రక్తి కట్టడం అలరించడం. రక్తి కట్టడం అంటే అలరించడం, శృత పాండిత్యం వినడం ద్వారా నేర్చుకోవడం, చమత్కారం నేర్పు, పారాయణం శ్రద్ధగా చదవడం. పెన్నేటి పాటలోని అర్థాలు: హూరు శబ్దం, నిదానించు నెమ్మదిగా, జాలు ప్రవాహం, విదారించు చీల్చుకుంటూ, యథ హృదయం, బొక్కసం ధనాగారం, నాళ్ళు రోజులు ప్రాంతాలు, కంజర ఒక రకమైన వాయిద్యం. కంజర అంటే ఒక వాయిద్యం. పద్యరత్నాలులోని అర్థాలు: ఎడతెగక అడ్డు లేకుండా. ఉపకర్త ఉపకారం చేసేవాడు. ద్విజుడు బ్రాహ్మణుడు. ఒరులు ఇతరులు. చొప్పడిన ఉన్నట్టి. అప్రియము ఇష్టం కానిది. పొసగ తగినట్లుగా. మనమునకు మనస్సుకు. చిక్కెనేని దొరికితే. పరాయణము అభీష్టము. కీడు హాని. పరమధర్మము గొప్ప ధర్మము. పారాయణము వేరు, పరాయణము వేరు, గుర్తుపెట్టుకోండి. పరిణతి మార్పు. వాక్కు మాట. సంశయించు సందేహించు. అజ్ఞుడు తెలివి తక్కువవాడు. ప్రాభవం గొప్పతనం. సత్ మంచి. తరువు చెట్టు. అసత్ చెడు. గురుత గొప్పతనం బరువు. ఆర్యులు పూజ్యులు. నింగి ఆకాశం. కుత్సితము కపటము. వ్రేలుచు వేలాడుతూ. మెండుగా ఎక్కువగా. అమృతం తియ్యని వాననీరు. బుధులు పండితులు. కోవిదుడు విద్వాంసుడు. ఉద్ధతులుగారు గర్వపడరు. మేఘుడు మేఘం. నియత నియమముగల. సమృద్ధి ఎక్కువ కలిగి ఉండడం. నిర్ణాయకమున్ నిర్ణయించేది. పెన్నిధి గొప్పదైన నిధి. కీడు హాని. పథం మార్గం. ప్రాభవం గొప్పతనం. నింగి ఆకాశం. తరువు చెట్టు. పెన్నిధి గొప్పదైన నిధి. అప్రియం ఇష్టము కానిది. వాక్కు మాట. తర్వాత లెసన్లో అర్థాలు. తుడుము గిరిజన వాయిద్య పరికరము. కొమ్ము బూర కొమ్ముతో తయారు చేసే బూర. సందడి పండుగలో అందరూ కలిసిమెలిసి తిరగడం. మొక్కుబడులు భగవంతునికి చెల్లించే ముడుపులు. తోరణం గుమ్మాలకు మామిడాకులతో కట్టే దండ. కుదురు కుండలు కదలకుండా కలిపే గుండ్రటి అమరిక. హేళన ఎగతాళి. దింస కోయ అనేవి గిరిజన నృత్యాలు. అటక చిన్న మిద్దె. రొడ్డ కనుసు గ్రామ ఊరేగింపు. తర్వాత పాఠ్యభాగం తరిగొండ వెంగమాంబ. అంతరాలు తేడాలు. కట్టుబాట్లు నిబంధనలు. శతాబ్దం 100 సంవత్సరాలు. ఆంక్షలు నిర్బంధాలు. పాటవం సామర్థ్యం. సిద్ధహస్తురాలు నేర్పరి. ద్విపద రెండు పాదాల పద్యము. రెండు పాదాల పద్యాన్ని ద్విపద అంటారు. చలివేంద్రం వేసవిలో మంచినీరు ఇచ్చే చోటుని చలివేంద్రం అంటారు. మూఢాచారం అవివేకమైన ఆచారం. అనఘాత్ములారా పుణ్యాత్ములారా.
పదో పాఠంలోని అర్థాలు. మంచి బహుమతిలో అర్థాలు: బహుమతి, కానుక, అహింస, హింసలేని, సరోవరం, కొలను లేదా చెరువు, నిర్మాత, తయారు చేసిన వారు, మాజీ, మునుపటి, నేస్తాలు, స్నేహితులు. మంచి బహుమతి పాఠ్యభాగంతో తెలుగులో ఉన్న 3rd, 4th, 5th అన్ని అర్థాలు కంప్లీట్ చేసుకున్నాం. ఈ వీడియోలో 3 క్లాసుల్లో ఉన్నటువంటి అర్థాలని కవర్ చేయడం జరిగింది. మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి లైక్ చేయండి అండి తప్పకుండా. మీకు నెక్స్ట్ ఏ టాపిక్ మీద వీడియో కావాలో కామెంట్ చేయండి. ఆ చాప్టర్ని లేదా ఆ సబ్జెక్ట్ని కవర్ చేసుకుందాం. Thank you for watching and please don't forget to subscribe.